పెద్దపల్లి జిల్లా రామగుండంలో జిడికె లెవన్ ఇంక్లయిన్ మైన్ గేట్ మీటింగ్ లో వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పాల్గొని మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేసిన చట్టం వల్ల సింగరేణిలో కొత్త గనులు రావడం లేదని, కార్మిక వ్యతిరేక బీజేపీకి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని గుర్తింపు సంఘం సింగరేణి క్యాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య సింగరేణి కార్మికులకు పిలుపునిచ్చారు.
రారి గిన్నెలకు రారి సార్ వెనక కొద్దిగా చెయ్యి వెనకకు రాని అన్న.
ఓ హక్కు మీద మాట్లాడండి, ఓ ప్రమోషన్ మీద ఇవ్వండి. కానీ ఇది సరైన విధానం కాదు. చాలా మార్పు.
సింగరేణిలో ఎన్నికలు జరిగి 3 నెలలు అయిపోయినా సింగరేణి యాజమాన్యం కుట్రలు చేస్తూ గుర్తింపు సంఘం పత్రం ఇవ్వడానికి ఆర్ఎల్సీ ఇవ్వాలని ఒకసారి, ఆర్ఎల్సీ ఏమో మేము మేనేజ్మెంట్కి ఇచ్చేసినాం కాబట్టి వాళ్ళే ఇచ్చుకోవాలని వాళ్ళు 2-3 నెలలు జాప్యం చేశారు. ఇప్పుడేమో సింగరేణి యాజమాన్యం ఎలక్షన్ల కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ల కోడ్ అయిన తర్వాత అంటూ ఉన్నారు. మరి సింగరేణి ఎన్నికలకను ఎలక్షన్ల కోడ్కి సంబంధం ఏంది? ఎప్పుడో జరిగినాయి కాబట్టి వెంటనే గుర్తింపు సంఘం పత్రాలు ఇచ్చేయాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొన్ని కార్మిక సంఘాలు తెలిసి తెలియక కార్మికులను తప్పుదోవ పట్టించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ సింగరేణి ఎన్నికలలో గెలిచిన గుర్తింపు సంఘంగా ఉన్న ఏఐటీసీ యూనియన్ ఒక్క ఏఐటీసీగా కాకుండా కార్మికులందరి పక్షాన ఉండి పోరాటం చేస్తుందని, అవసరమైతే ఎలాంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటామని, అట్లాగే ఇవాళ పెండింగ్ ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా కొత్త మైన్స్ రావాలి, అట్లాగే సొంత ఇంటి పథకం అమలు కావాలి, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ కార్మికులకి ఆఫీసర్లకు ఇచ్చినట్టుగా పెర్క్స్ మీద అలవెన్స్ కట్టియాలని, అదేవిధంగా ఏదైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ప్రమోషన్లు కానీ ఇంకా ఇతర సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇవాళ సింగరేణి గోదావరి ఖనిలో ముఖ్యంగా రోడ్డు వైడన్ అనే పేరు మీద కోర్టులు కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కోర్టు ఆర్డర్లు తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ గవర్నమెంట్ కూడా కోరేది ఏంటంటే, మొన్ననే మిమ్మల్ని కార్మికులు గెలిపించారు ఓట్లేసి, వాళ్ళ పక్షాన నిలబడాలి. అభివృద్ధికి మేము ఏఐటీసీ అడ్డం కాదు, కానీ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అందరికీ ఒకే పద్ధతుల్లో ఉండేటట్టుగా ఆ క్వార్టర్స్ మరి ఎవరి చేత పోతున్నాయో వాళ్ళకి మంచి క్వార్టర్స్ అలాట్మెంట్ చేసి వాళ్ళకి సమస్యలు లేకుండా పరిష్కారం చేయాలి తప్ప కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి కూలగొడతామని అంటే ఏఐటీసీ ఊరుకునే సమస్య ఉండదు. ఎటువంటి పోవడంగానే సిద్ధం ఉంటాం. అట్లనే సింగరేణి యాజమాన్యం కూడా ఇవాళ గుర్తింపు సంఘంగా ఏఐటీసీ గెలిస్తే గవర్నమెంట్ ఉన్నదని చెప్పేసి, అంటే గత ప్రభుత్వం కూడా ఎట్ట చేసిందో ఈ ప్రభుత్వం అట్ట చేస్తే ఆ ప్రభుత్వానికి కార్మికులు ఎట్ట చెప్పారో ఈ ప్రభుత్వానికి కూడా అదే చెప్పే పద్ధతి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కూడా సింగరేణిలో జోక్యం చేసుకోకుండా గెలిచిన సంఘాలు కార్మికులే పరిష్కారం చేసుకుంటారు తప్ప వాళ్ళ జోక్యం ఉండదని చెప్పి ఉండకూడదని మేము ఏఐటీసీగా కోరుతా ఉన్నాం.